హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక కప్పు అటుకులతో ఈజీగా పిల్లలకి స్నాక్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను టూ కప్స్ అయితే తీసుకున్నాను. టూ కప్స్ అటుకులు వేసుకొని ఫస్ట్ అటుకుల్లో ఇసుక ఉంటుంది కాబట్టి దాన్ని వాటర్ పోసుకొని నీట్గా ఒక వన్ టైం కానీ టూ టైం కానీ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అట్లా మట్టి మట్టిగా ఉంటే అటుకులు మనం తినేటప్పుడు ఇసుక ఇసుగ్గా తగులుతాయి. అందుకని ఫస్ట్ వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ పోసుకొని అటుకులను అయితే నానబెట్టుకుంటున్నాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టామంటే అటుకులు దగ్గరగా అయిపోతాయి, అంటే నీళ్ళు పీల్చేసుకొని మెత్తబడిపోతాయి. కాబట్టి తక్కువ వాటర్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మనం కాసేపటి తర్వాత అటుకులన్నీ వాటర్ పీల్చుకొని ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసినాయి. ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకొని తురుముకున్న బంగాళదుంప పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా నేనైతే ఒక రెండు బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి. నెక్స్ట్ వన్ కప్పు క్యారెట్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన కరివేపాకు, తర్వాత మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ నేనైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ముందుగా రుబ్బుంచుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ లైట్గా చిటికెడు పసుపు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ ఒక అర స్పూను పెప్పర్ పౌడరు, ఒక అర స్పూను చాట్ మసాలా. నెక్స్ట్ మనకి ఇటాలియన్ సీజనింగ్ ఉంటుంది కదా, లేకపోతే ఒరిగానో ఉంటుంది కదా, ఈ రెండిట్లో ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని యాడ్ చేశాను. నెక్స్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం అటుకులు పొడి పొడిలాడుతూ ఉన్నాయి కదా, అట్లా ఉంటేనే స్నాకు గట్టిగా వస్తుంది. మనం కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసినా కానీ ఇది అనేది జావ జావ అయిపోతుంది. కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి మనం బంగాళదుంప అలాగే ఉల్లిపాయలు యాడ్ చేసాం కదా, ఆటోమేటిక్గా తడి వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాము, నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసాము, వీటన్నిటి వల్ల నీరు వస్తుంది. కాబట్టి ముందే అటుకులు బాగా పొడి పొడిలాడుతూ ఉండేటట్టు చూసుకోండి. వాటరు ఒక్క చుక్క కూడా లేకుండా చూసుకోవాలి, అప్పుడే ఇది బాగుంటుంది స్నాకు. నెక్స్ట్ చూసారు కదా, ఇట్లాగా వీటన్నిటిని మనం మిక్స్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. అటుకులు బంగాళదుంప మొత్తం అన్నీ మిక్స్ అయిపోయేటట్టు. దీంట్లో కావాలనుకుంటే మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, అంటే మైదా పిండి కానీ లేకపోతే శనగపిండి కానీ. నేనైతే బియ్యపిండి యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం బియ్యపిండి యాడ్ చేయటం వల్ల క్రిస్పీగా వస్తుంది కట్లెట్, అందుకని చెప్పి నేను బియ్యపిండి అయితే యాడ్ చేశాను. మీరు ఇంకా వీటిని పకోడీలాగా వేసుకోవాలనుకున్నా అట్లా వేసుకోవాలనుకున్నా శనగపిండి యాడ్ చేస్తే సరిపోతుంది. మైదా పిండి యాడ్ చేసుకోండి కావాలనుకుంటే, కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, మన ఇష్టము. నేనైతే మాత్రం క్రిస్పీగా రావటానికి బియ్యపిండి అయితే యాడ్ చేశాను. ఇది అసలు కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటాం కట్లెట్స్ని. మనం కావాలనుకుంటే డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై లాగా చేసామంటే అటుకులు ఎక్కువ నూనె లాగేస్తాయి. కాబట్టి మనము డీప్ ఫ్రై కన్నా ఇట్లా కట్లెట్ లాగా చేసుకుంటేనే బాగుంటుంది, ఆయిల్ తక్కువ పడుతుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఆయిల్ ఫ్రై అయితే చేయట్లేదు, నార్మల్గా లైట్గా ఆయిల్ వేసి కట్లెట్ లాగా ఫ్రై చేస్తున్నాను. కానీ దీన్ని ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా ఉండటమే మంచిది, ఎందుకంటే మనకి అటుకులు ఎక్కువ ఆయిల్ లాగేస్తాయి ఫ్రై చేయకుండా, అంటే ఆయిల్లో ఫ్రై చేయకుండా ఇట్లా నార్మల్గా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ నేను ఒక పెనం తీసుకొని దీంట్లో లైట్గా ఆయిల్ వేసి మనం తీసుకున్న వీటన్నిటిని ఇట్లా కట్లెట్ లాగా ఒత్తి వేసుకుంటున్నాను వన్ బై వన్. నేనేం చేశానంటే దీంట్లో క్యారెట్ తురుము యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలు క్యారెట్ బీట్రూట్ ఇట్లాంటివి తినడానికి ఇష్టపడరు కదా, అందుకని చెప్పి నేను దీంట్లో చేసి ఇచ్చేసామనుకోండి, దీంట్లో మనం క్యారెట్ వేసాము సంగతి కూడా వాళ్ళకి సరిగ్గా అర్థం కాదు. ఇంకా మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్ కానీ నెక్స్ట్ బీట్రూట్ కానీ ఇట్లాంటివి ఏవైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, మనకు అవసరమైతే అనుకుంటే ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. వీటన్నిటిని ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో వన్ సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్ కాల్చుకోవాలి. ఎందుకంటే అటుకులు మనము ఎక్కడ ఫ్రై చేయటం ఇట్లాంటివన్నీ చేయలేదు కదా, పచ్చి తీసేసుకున్నాం కదా, అందుకని మనం ముందు ఫ్రై అవ్వకుండా తీసుకుంటే అటుకులు స్మెల్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి టూ సైడ్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పిల్లలకి రెగ్యులర్గా చేసే స్నాక్స్ కన్నా ఎప్పుడైనా డిఫరెంట్గా చేసిస్తే బాగుంటుందని చెప్పి ఈ రెసిపీ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఒకటి ఏంటంటే మనం అటుకులు బంగాళదుంప ఇవన్నీ యాడ్ చేసాం కదా, వీటన్నిటి వల్ల ఈ కట్లెట్ అనేది కొంచెం స్మూత్గా అంటే బ్రేక్ అయిపోతుంది ఈజీగా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆయిల్లో ఫ్రై చేయకుండా ఇట్లా పెనం మీద అయితే బాగుంటుందని చెప్పి నేను ఇలా చూపించాను మీకు. మీరు కూడా ట్రై చేయండి, ఇలాగే ట్రై చేయండి, ఇలా అయితేనే బాగుంటుంది. ఇట్లాగా నేను తీసుకున్నవన్నీ one by one one by fry చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో కెచప్ వేసుకొని స్నాక్స్ లాగా అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినాలనుకున్నా కానీ కెచప్ లేకుండా స్కిప్ చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తినొచ్చు.
మనం ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ కొన్ని యాడ్ చేసుకొని ఓట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, హెల్తీగా ఉండాలనుకుంటే అట్లా యాడ్ చేసుకొని కూడా చేయొచ్చు. ఈసారి చూపిస్తాను ఖచ్చితంగా ఆ రెసిపీ మీకు ఎలా చేయాలో. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకైతే బాగుంటుంది చాలా. నేనైతే అన్నీ వన్ బై వన్ ఫ్రై చేసుకున్నాను. అప్పటికప్పుడు ఈజీగా అయినా చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం మనం ఇది కలిపేయటం, నెక్స్ట్ ఇలా కట్లెట్ లాగా చేసి ఫ్రై చేసుకోవటం అన్నీ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కాబట్టి అప్పటికప్పుడు పిల్లలకి ఈజీగా అయినా చేసి ఇచ్చేసేయచ్చు. రెగ్యులర్గా తినేవి తిని తిని పిల్లలకి చాలా బోర్ కొడుతూ ఉంటుంది కదా, అట్లాంటప్పుడు ఇట్లా చేసి పెట్టొచ్చు. నెక్స్ట్ ఒక వన్ మంత్ టూ మంత్ ఉంటే సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి. పిల్లలకి డైలీ ఏదో ఒక స్నాక్ చేసి పెట్టాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే గొడవ గొడవ చేస్తారు కదా. కాబట్టి డైలీ ఒక్కొక్క స్నాక్ చేయటానికి బ్యూటిఫుల్గా అయితే సెట్ అవుతున్నాయి అన్నమాట ఈ స్నాక్స్. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. బాగుంది టేస్ట్ అయితే మాత్రం, టమాటా కెచప్లో నంచుకొని తింటే. కాబట్టి చూసారు కదా, ఇట్లాగా అన్నీ నేను వన్ బై వన్ ఫ్రై చేసుకొని నీట్గా ప్లేట్లోకి అయితే అరేంజ్ చేసుకున్నాను. నేను చేసుకున్న క్వాంటిటీకి చాలా అయితే వచ్చినాయి. ఈజీగా ఒక ఫైవ్ కిడ్స్ అట్లా తినేసేయచ్చు. అందరికీ ఒక త్రీ ఫోర్ పెట్టినా కానీ ఈజీగా సమ్మర్ హాలిడేస్లో కిడ్స్ అందరూ ఒక చోట ఉన్నారంటే గొడవ గొడవ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ అయితే పర్ఫెక్ట్గా సమ్మర్కి సరిపోతుందన్నమాట. చూసారు కదా అన్నీ ఎంత ఎమ్మీగా ఉన్నాయో చూడటానికే. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మా పాపకు కూడా చాలా బాగా నచ్చింది, మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది. డిఫరెంట్గా ఉంది స్నాక్ అని చెప్పారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను తీసుకున్న అటుకులు అయితే మేము ఇంట్లో వేపించుకున్న అటుకులు తీసుకున్నాము. ఇంకా బయట అయితే చాలా డెలికేట్గా ఉండే అటుకులు వస్తాయి. వాటితో చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేశారంటే మాత్రం ఇంకా ఎమ్మీ ఎమ్మీగా ఈజీ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేనైతే మీ ముందే తిని చూపిస్తున్నాను. టమాటా కెచప్లో చాలా బాగుంది. మా వీడియోస్ కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే ఒక లైక్ వేసి వెళ్ళిపోండి.